ఫ్యాన్లు ఆఫ్ చేయాలనా? ఉక్క సంపుతుందేమో. కళ్యాణ్ ఆఫ్ చేసేసా ఫ్యాన్లు, లైట్లు ఆఫ్ చేయొద్దు. 1 వీక్లో అట్టంగా.
ఓకేనా? దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ ప్రజలు ఉపయోగించుకునే 80% వస్తువులపై పన్నులు తగ్గించడం దేశ చరిత్రలోనే మొదటిసారి అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు పేద ప్రజలు ఉపయోగించుకునే, రైతులు ఉపయోగించుకునే, నిర్మాణ రంగం ఊపందుకునే, అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఉపయోగపడే విధంగా ఈరోజు నెక్స్ట్ జనరేషన్ GSTని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి సారథ్యంలో 2013-14లో 10వ స్థానంలో ఉన్న భారతదేశ ఆర్థిక పరిస్థితి ఈరోజు 4వ స్థానంలోకి రావడం జరిగింది. ఏదైతే 2017లో వన్ నేషన్ వన్ ట్యాక్స్ పేరుతో GSTని ప్రవేశపెట్టారో అప్పటి నుండి ఇప్పటి వరకు భారతదేశ ఆర్థిక రంగం పురోభివృద్ధి జరుగుతూనే ఉంది. ఆ రోజు 2017-18లో కేవలం 66.5 లక్షల కోట్ల రూపాయలు ఉన్న రెవెన్యూ ఈ సంవత్సరం వచ్చేలకు GST రూపంలో దాదాపు 2,04,500 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మనకు రెవెన్యూ ఈరోజు సమకూరుతూ ఉంది. ట్యాక్స్ పేయర్స్ ఆ రోజు 66.5 లక్షల మంది ఉంటే ఈరోజు 1.51 కోట్ల మంది ఈరోజు ట్యాక్స్ చెల్లింపు చేస్తున్నారు భారతదేశంలో. కాబట్టి ఏదైతే సంపన్నుల నుంచి పన్నులు వసూలు చేస్తూ ఈ విధంగా పేద ప్రజలు ఉపయోగించే ప్రతి వస్తువు మీద GSTని తగ్గించడం నిజంగానే పేద ప్రజలకు ఇది ఒక వరం లాంటిదని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మన కడప జిల్లా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా కడప జిల్లా ప్రజల తరపున ఈరోజు వారికి ధన్యవాదాలు, ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వ్యవసాయ రంగంలో ట్రాక్టర్ల మీద ఈరోజు 12 నుంచి 5% వరకు పన్నులు తగ్గించడం, అదేవిధంగా ట్రాక్టర్ టైర్సు, అదేవిధంగా ట్యూబ్స్ వీటి మీద 18% నుంచి 5% GST ఈరోజు తగ్గించడం, అదేవిధంగా హార్వెస్టర్స్ అయితేమి, కల్టివేటర్స్ అయితేమి, అదేవిధంగా పౌల్ట్రీకి సంబంధించిన మెషినరీ అయితేమి, ఏదైతే తేనెటీగల పెంపకానికి సంబంధించి మెషినరీ అయితేమి, దానికి సంబంధించిన మెటీరియల్ అయితేమి ఈరోజు 12 నుంచి 5% తగ్గించడం జరిగింది. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ మొత్తం స్ప్రింక్లర్స్ కానీ, అదేవిధంగా పైప్స్ కానీ, నాజిల్స్ కానీ, ఈ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన మొత్తం దాని మీద కూడా ఈరోజు 12 నుంచి 28 నుంచి 18% తగ్గించడం. అదేవిధంగా నిర్మాణ రంగంలో సిమెంట్ మీద ఈరోజు 28 నుంచి 18% తగ్గించడం, 10% GST ఈరోజు తగ్గించడం. అదేవిధంగా మార్బుల్ కానీ, గ్రానైట్ కానీ వీటి మీద, అదేవిధంగా బ్రిక్స్ మీద కూడా ఈరోజు 28 నుంచి 18% అంటే 10% ఈరోజు GST తగ్గించడం. దీనివల్ల ఏమవుతుందంటే నిర్మాణ రంగంలో ఈరోజు పన్నులు తగ్గించిన మూలంగా నిర్మాణ రంగంలో కూడా ఊపందుకునే అవకాశాలు ఈరోజు మెండుగా ఉన్నాయి. అటు వ్యవసాయ రంగంలో అయితేమి, నిర్మాణ రంగంలో అయితేమి, అదేవిధంగా మన ప్రజలు ఉపయోగించే ఏదైతే ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ ఉన్నాయో వాటి మీద కూడా ఈరోజు 28 నుంచి 18% పన్నులు తగ్గించడం జరిగింది. ముఖ్యంగా టీవీలు అయితేమి, ఏసీలు అయితేమి, ఈ మధ్యకాలంలో మధ్య తరగతి ప్రజలు కూడా ఎక్కువ, పేద ప్రజలు కూడా ఎక్కువ టీవీలు అందరూ కూడా ఈరోజు ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా ఏసీలు కూడా ఎక్కువ మంది వేసవికాలం వస్తే ఉపయోగిస్తున్నారు కాబట్టి వీటి మీద కూడా తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ పూర్తిగా ఈరోజు GST ఎత్తేసి జీరోతో నిల్లు ఈరోజు పన్నులు ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఈరోజు పేద ప్రజలు హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ, జీవిత బీమా విషయంలో కానీ ఈరోజు వారికి కూడా మంచి సదవకాశం ఈరోజు ఈ ఆస్తులు ఈ GST తగ్గించడం మూలంగా ఈరోజు మేలు జరిగే అవకాశం కలిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టంలో ఏదైతే పిల్లలు ఉపయోగించే నోట్ పుస్తకాల కానుంచి, ప్యాడ్ల దగ్గర నుంచి, ఏదైతే గ్లోబ్స్ ఉంటాయో దాని దగ్గర నుంచి, ఇరేజర్లు, పెన్సిళ్ళ దగ్గర నుంచి ఈరోజు జీరో చేయడం జరిగింది GST. కాబట్టి దీని మూలంగా ఈరోజైతే పేద విద్యార్థులకు గణనీయంగా ఈరోజు ఉపయోగం ఉండే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా బయో పెస్టిసైడ్స్ మీద కూడా ఈరోజు GST తగ్గించడం మూలంగా, ఏదైతే బయో పెస్టిసైడ్స్, బయో ఫర్టిలైజర్ మీద తగ్గించడం మూలంగా ఈరోజు వ్యవసాయ రంగానికి మరింత ఊతమిచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఈ ఆర్గానిక్ ఏదైతే ప్రకృతి ఈరోజు సేద్యం నడుస్తూ ఉందో దానికి కూడా ఊతం ఇచ్చినట్టు ఈరోజు ఈ కెమికల్స్ వాడి ఆరోగ్యాలు ఈరోజు ఇబ్బంది పడుతున్న ప్రజల ఆరోగ్యాలకు దెబ్బతింటున్న పరిస్థితిలో ఈ బయో పెస్టిసైడ్స్, బయో ఫర్టిలైజర్కు ఈరోజు ట్యాక్సులు, GSTలు తగ్గించడం మూలంగా ప్రజల ఆరోగ్యాలు మెరుగుపడే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అన్ని విషయాల్లో ఈరోజు అనేక రంగాల్లో ఈరోజు ట్యాక్సులు తగ్గించడం మూలంగా భారతదేశ ఆర్థిక రంగం ఈరోజు వోకల్ ఫర్ లోకల్, ఏదైతే దేశీయంగా తయారైన ఉత్పత్తులు వాడాలని నరేంద్ర మోడీ గారు పిలిపిస్తున్న సందర్భంలో అయితే విదేశీ వస్తువులు వాడినట్టయితే మన ఆర్థిక పరిస్థితి, మన డబ్బులు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ దీని ద్వారా మనం ఏదైనా సరుకులు తీసుకున్నట్టయితే, వస్తువులు తీసుకున్నట్టయితే ఈ డబ్బంతా కూడా అమెరికాకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం లోకల్గా స్థానికంగా ఉండే ఏదైతే మన వ్యాపారస్తుల దగ్గరకు ఉంటే ఖచ్చితంగా మన దేశ ఆర్థిక పరిస్థితి చేయూత ఉంటుంది. మన ప్రజలకు, మన వ్యాపారస్తులకు ఉపయోగపడే పరిస్థితి ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా టెక్స్టైల్స్ రంగంలో కూడా ఈరోజు ఈ structure for man made fibres will improve competitives especially for exports. అంటే ఏదైతే మ్యాన్ మేడ్కి సంబంధించిన, చేనేతకు సంబంధించిన, అదేవిధంగా చేతి వృత్తుల వారికి సంబంధించిన ఈ ట్యాక్సులు తగ్గించడం మూలంగా ఈరోజు ఇంపోర్ట్స్ అనేటి తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ మన చేనేత వర్గానికి మంచి జరిగే అవకాశం, అదే విధంగా మన చేతి వృత్తుల కళాకారుల జీవనోపాధి పెరిగే అవకాశం ఈరోజు ఈ టాయ్స్ మీద కానీ ఈ చేతి వృత్తుల కళాకారులు తయారు చేసే వస్తువుల మీద ఏదైతే GST తగ్గించడం మూలంగా ఈరోజు మన నేతన్నలు కానీ మన కళాకారులు కానీ మన చేతి వృత్తుల వారు కానీ ఈరోజు వారికి జీవనోపాధి మెరుగుపడే అవకాశం ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ ఏదైతే ఈ సోలార్ కుక్కర్ల మీద కానీ ఈ సోలార్ హీటర్ల మీద కానీ వీటి మీద కూడా ఈరోజు ట్యాక్స్ తగ్గించడం మూలంగా ఈరోజు ఆ రంగం కూడా అభివృద్ధి పథంలోకి పోయేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా lower rates will support mission insurance for all by 2014-47, improving social security coverage. అంటే ఏదైతే ఈ ఇన్సూరెన్స్లలో జీరో GST చేసిన మూలంగా 2047 కల్లా అందరికీ సామాజిక భద్రత కల్పించే విధంగా ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్, ఏదైతే లైఫ్ ఇన్సూరెన్స్ ఈ ట్యాక్సులు తగ్గించడం మూలంగా ఈరోజు దేశ ప్రజలకు పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ GST slabs September 22 నుంచి అమల్లోకి రానున్నాయి. ఏదైతే ఒక మహోన్నత లక్ష్యంతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ ప్రవేశపెట్టడం జరిగిందో జూలై 1, 2017, ఈరోజు 8 సంవత్సరాలు అవుతుంది ఇది GST ప్రవేశపెట్టి. ఈరోజు పన్ను వసూల విధానం సరళతరమైంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా ఈ GST లేకమునుపు విచ్చలవిడిగా పన్నులు వసూలు చేసేవారు. వాళ్ళు వ్యాట్ రూపంలో కానీ ఇంకా సేల్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ రకరకాల దాదాపు 18 రకాల పన్నులు విధించే సందర్భం.
సర్వీస్
ఈరోజు అవన్నీ కూడా ఈరోజు మాఫీ అయ్యి ఈరోజు వన్ నేషన్ వన్ ట్యాక్స్ ఈరోజు
రెండే స్లాబ్, రెండే స్లాబ్.
కాబట్టి ఈ పరిస్థితిలో భారతదేశం మా రాబోయే రోజుల్లో ఆర్థిక రంగంలో 3వ స్థానానికి రాబోతుంది. ఇది విదేశీ ఏదైతే IMFA దీన్ని రూఢి చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా భారతదేశాన్ని ఒక విశ్వగురుగా మలిచే ప్రయత్నంలో నరేంద్ర మోడీ గారు అనేక సంస్కరణలు తీసుకొస్తున్న సందర్భంలో ఈరోజు ఇది ఒక పెద్ద భారత ప్రజలకు పెద్ద దీపావళి కానుకగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీపావళి మన ప్రజలు వెలుగులతో ఏదైతే జరుపుకుంటారో ఈ GST తగ్గించిన మూలంగా ఈరోజు భారతదేశ ప్రజలకు దీపావళి వెలుగులు నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉన్నప్పుడు GST తీసుకురాలే, దాదాపు వ్యాట్ అని, సర్వీస్ ట్యాక్స్ అని, సేల్ ట్యాక్స్ అని ఇట్లా మనకు కూడా తెలియదు, 18 రకాల పన్నులు వసూలు చేస్తున్నారు. ఈరోజు GST ఎవరు ఇబ్బంది పడ్డంలే. ఇప్పుడు ఈరోజు ఎవరు కూడా GST కట్టేవాళ్ళు ఇబ్బంది పడ్డంలే. దాదాపు 85% పాజిటివ్గా ఉన్నారు ఈ విషయంలో, GST విషయంలో. రాహుల్ గాంధీ కోనికి నొప్పి వచ్చిండొచ్చేమో. దేశంలో ఉండే ప్రజలు, వ్యాపారస్తులు అంతా పాజిటివ్గా ఉన్నారు GST విషయంలో. రెండోది, బీహార్ ఎలక్షన్ తర్వాత ఏం వస్తువులు వాడమా మనమంతా? బీహార్ ఎలక్షన్ తర్వాత వాడమా అంట? ఇన్సూరెన్స్ చేసుకోమా?
దేశంలో ఏ మంచి జరిగినా రాహుల్ గాంధీ నేను చెప్తేనే చేసేది అంటాడు కదా.
ఎల్ఐసి చేసుకోమా? హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోమా? ట్రాక్టర్లు కొనమా? ఏసీలు కొనమా? టీవీలు కొనమా? ఎలక్షన్ అయిపోతే ఒకవేళ కాంగ్రెస్ వచ్చా, కూటమి వచ్చాడా, వస్తే మనమేం వాడమా అంట? వాడతాం కదా ఎలక్షన్ తర్వాత కూడా.
ఇది కేవలం ఏదో బీహార్ ఎలక్షన్ల కోసమో ట్రంప్ సుంకాల కోసమో కాదు,
బీహార్లో ఏదైనా చేయొచ్చు.
భారతదేశ ఆర్థిక వ్యవస్థ కోసం అంతే. అంటే కేవలం రాజీవ్ అంటే కాంగ్రెస్ కుటుంబానికి ఏదైనా సరే భారతదేశానికి మేలు జరుగుతా అంటే ఎప్పుడు చూడలేరు వాళ్ళు. వాళ్ళు చైనాకో పాకిస్తాన్కో లేకుంటే బంగ్లాదేశ్కో దేనికైనా లబ్ధి చేరుతుందంటే వాళ్ళకి చాలా ఆనందం అన్నమాట.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, GST రాకమునుపు ఈ మామూలుగా ట్యాక్సులు అన్నీ ఉంటాయి, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్స్ వ్యాట్ వసూలు చేసేవాళ్ళు, మీకు గుర్తుంటుంది అందరికీ. GST వచ్చినాక స్టేట్ CGST, SGST అంతే, రెండు విధాలే, అంతే విధానాలే. అంతకుముందు వ్యాట్ అని రకరకాల వ్యాట్ సొంతంగా వీళ్ళు స్టేట్ వాళ్ళు లీటర్ కింద 4% వసూలు చేసేవాళ్ళు గతంలో.